హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ముందుగా మనం ఈ వీడియోలో ప్రస్తుతం జరిగిన ప్లాంటేషన్కి రేట్లు ఉంటాయా, ఉంటే ఏమాత్రం ఉండొచ్చు, అలాగే ఉత్తర భారతదేశంలో పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ కొత్తగా ఏ ఏరియా నుంచి అన్న కాయ వస్తుందా, అలాగే తమిళనాడులో కొత్త బెల్ట్ అన్నది శాంపుల్ స్టార్ట్ అయ్యాయి, అవి ఏవి, అక్కడ ఇంకెన్ని రోజులు టమోటాలు అన్నది వస్తుంది అన్న దానిపైన ఒక చిన్న విశ్లేషణ వీడియో అండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఈసారి ప్లాంటేషన్ అన్నది భారీ స్థాయిలో జరిగింది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి మరింత భారీ ప్లాంటేషన్ అన్నది జరిగింది. మనము ఒకసారి 2023లోకి వెళ్ళినట్టయితే అప్పుడు చిన్న బాక్స్ 2000, 2.5 వెయ్యి, 3000 కానీ అమ్మింది. పెద్ద బాక్స్ 5,000, 6,000 కానీ అమ్మింది. సో అప్పుడు వెళ్ళిన రేట్లను చూసి 2024లో ప్లాంటేషన్ అనేది భారీగా చేశారు. ఒకవేళ అప్పుడు 3000 అమ్మింది, ఈసారి 1000 రూపాయలు అమ్మకపోదా అనేసి వాళ్ళ అంచనా ప్రకారం వాళ్ళకి దేవుని దయ వల్ల రేట్లు కానీ కలిసి వచ్చాయి, రేట్లు కూడా అమ్మాయి. రేట్లు అన్నది ఎందుకు అమ్మాయి అనేది మనం ఒకసారి గమనించినట్టయితే లాస్ట్ ఇయరు నాకు తెలిసి డిసెంబర్ నుంచి అయితే వర్షాలే లేవు. డిసెంబర్ నుంచి నాకు తెలిసి 5వ నెల లాస్ట్ వరకు వర్షం అయితే లాస్ట్ టైం పడలేదు. డిసెంబర్ నుంచినే అతి భారీ ఎండలు అన్నది లాస్ట్ ఇయరు పరిస్థితిలో ఉన్నది. ఎప్పుడైతే వర్షాలు పడలేదో క్లైమేట్ భూమి అంతా వేడి అయిపోవడం వల్ల పంటలు ఎన్ని వాటర్ పెట్టినా పంటలు సరిగ్గా రాక దిగుబడి తగ్గి, దానికి తోడు ఒకే కాయకి 4-5 కాయల్లాగా అది ఏదో కొత్త రకం ఏదో ఒక డిసీజ్ వచ్చి కాయలు అనేది ఒకే కాయకి 4-5 కాయలు కాస్తాయండి. అవి మార్కెట్కి పనికిరావు. మ్యాక్సిమం దిగుబడి అన్నది చాలా తగ్గింది లాస్ట్ ఇయర్ ఎంత ప్లాంటేషన్ చేసినా. ఈ సంవత్సరం ఏమన్నా రేట్లు పెరగచ్చా? ఇప్పుడు నాటిన టమాటా తోటలను చూస్తే ఈసారి 2024తో పోలిసి 25లో మరింత దారుణంగా ప్లాంటేషన్ అనేది జరిగింది, ఎక్కువగా జరిగింది. మనకి క్లైమేట్ ఒకసారి చూసుకున్నట్టయితే మనకి డిసెంబర్ నుంచి ఎండలేమీ లేవండి. మనకి ఫిబ్రవరి 20 పైనే మనకి టెంపరేచర్ అన్నది కొద్ది కొద్దిగా పెరుక్కుంటూ వచ్చింది. ప్రస్తుతానికి మనము మార్చి చివరాఖరున ఉన్నాం. ఈరోజు చూసుకుంటే ఎండలు అన్నవి అతి భారీగా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఉగాది తర్వాత అయితే మరింత భారీ ఎండలు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు జరిగిన ప్లాంటేషన్కి రేట్లు ఏ విధంగా అమ్ముతాయి బయట అన్నది మనం చూసుకుంటే ఉత్తర భారతదేశంలో ఎగుమతులపైన ఆధారపడి ఉంటుందండి. ఉత్తర భారతదేశంలో పంటలను మనం ఒకసారి గమనించినట్టయితే అక్కడ ఏవైతే ముందుగా ప్లాంటేషన్ చేసి కాయలు వస్తున్నాయో, ఏవైతే రాయ్పూర్ కావచ్చు, ఛత్తీస్గఢ్ ఏరియా, నాందేడు ఇటు సైడ్ అంతా కాయ అంతా ఆల్మోస్ట్ అంతా ఎండిపోయాయండి తోటలు. కానీ రేట్లు లేక వదిలేశారు కాయలు. ఇంకా రానున్న రోజుల్లో కొత్త ఏరియాలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫిరోజ్పూర్ జట్కా కావచ్చు, అలాగే చర్కీ దాద్రి, లాడ్వా. చర్కీ దాద్రిలో టమాటాలు రావడం అన్నది జరిగితే సునామీ వచ్చినట్టు వస్తుందండి. నాకు తెలిసి రానున్న రోజుల్లో ఉత్తర భారతదేశంలో కాయ తగ్గే అవకాశం నాకు పెద్దగా కనిపించడం లేదు. గత 4-5 వీడియోలు మనము అనాలిసిస్ చేస్తూ ఉన్నామండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రానున్న రోజుల్లో కాయి ఒక ఏరియా పోతే ఒక ఏరియా వస్తుంది. చర్కీ దాద్రి అన్నది పెద్ద ఏరియా అండి. అక్కడ చాలా డిస్టిక్ మండలాలు కలిసి ఉంటాయి. అక్కడైతే నాకు తెలిసి అక్కడ కాయ స్టార్ట్ అయిందండి, చాలా రోజులు వస్తాయి. అది అవగానే కోటిపుట్లి అటు సైడ్ అంతా కాయ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒకసారి మనము తమిళనాడు విశ్లేషణకు వెళ్తే తమిళనాడులో కృష్ణగిరి, హోసూరు, వడాన్చత్రం ఈ బెల్ట్ టమాటాలు అన్నది స్టార్ట్ అయ్యాయండి. ఇంతకుముందు ఐలూరు అటు సైడ్ చూసుకుంటే కోయంబేడు అటు సైడ్ చూసుకుంటే కాయలన్నీ అయిపోయాయి. కృష్ణగిరి బెల్ట్ అయితే కాయలు అనేది స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ దాదాపు 1.5 నెల కొనసాగే అవకాశం ఉంది. అలాగే ఉత్తర భారతదేశంలో కాయలు చూసుకుంటే దాదాపు 2.5 నుంచి 3 నెలలు ఖచ్చితంగా కాయ వచ్చే అవకాశమే నాకు కనిపిస్తూ ఉంది. తగ్గితే కొద్దిగా స్టాక్ తగ్గచ్చు. మన సైడ్ నుంచి అటు సైడ్కి ఎక్స్పోర్ట్ అయ్యే అంత కాయ అవసరం ఉండదు అనుకుంటాను వాళ్ళకి. ఒకవేళ కాయ అవసరమైతే ఎప్పుడు రావచ్చు అని మనం ఒకసారి గమనిస్తే మనం ఆల్రెడీ మార్చి చివరాఖరి దశలో ఉన్నాం. ఇంకా ఏప్రిల్, మే, జూను 15 పైన రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఎగుమతులు అప్పుడే స్టార్ట్ కావచ్చు నాకు తెలిసి. జూను, జూలై లేదా ఆగస్టు వరకు అటు ఇటు మ్యాక్సిమం రేట్లు కొనసాగే అవకాశం ఉంది. రేట్లు ఎంత వెళ్ళొచ్చు మనం అంచనా వేస్తే ఈసారి చిన్న బాక్సు 2000 రూపాయల రేట్లు, 1000 రూపాయల రేట్లు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా లేదు. నాకు తెలిసి మ్యాక్సిమం అంటే ఒక 500 లేదా 600 రేట్లు అమ్మచ్చు చిన్న బాక్సు. అది ఏదో ఒక 15 దినాలు, 20 దినాలు మాత్రమే అమ్ముతుంది. మన సైడ్ ప్రస్తుతానికి జరిగిన ప్లాంటేషన్ తోటలన్నీ బాగున్నాయండి, ఎలాంటి డిసీజెస్ లేదు. దిగుబడి భారీ స్థాయిలో వస్తే మ్యాక్సిమం అంతే అండి, 400 నుంచి 500, 600 అమ్మే అవకాశాలు మాత్రమే నాకు కనిపిస్తున్నాయి.
ఇంకా మరి ఇటు తమిళనాడు చూసుకున్నా, అట్లా ఉత్తర భారతదేశం చూసుకున్నా దాదాపు 2 నెలలు కాయ వచ్చే అవకాశమే ఉంది. మన సైడ్ నుంచి ఎగుమతులు ఉండకపోవచ్చు పెద్దగా. తమిళనాడుకు వెళ్తుంటారు ఒకరు, నెక్స్ట్ విజయవాడకి కొద్దిగా వెళ్ళొచ్చు, కేరళకి, విజయవాడకి. ఇంకా అందు తప్పితే పెద్దగా ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశం నాకు కనిపించడం. ఎప్పుడైతే ఉత్తర భారతదేశానికి ఎగుమతులు అవుతాయో అప్పుడే రేట్లు అన్నది ఒక స్థాయిలో వెళ్ళడం జరుగుతుంది. దయచేసి రైతన్నలందరూ గమనించగలరు.